Hi hello అందరికి నమస్తే, welcome to our channel. నా పేరు రవీందర్. నిన్న ఆంధ్రప్రదేశ్లో పింఛన్ల పండుగ అని చెప్పి పెద్ద ఎత్తున ఎలివేషన్స్ ఇచ్చారు. వాళ్ళు మేము ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో అది మేము నెరవేరుస్తున్నామని చెప్పి ఇటు టీడీపీ పార్టీ పెద్ద ఎత్తున ప్రచారం కూడా చేసుకుంది. సో ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరిస్తే సంతోషం, దాన్ని ఎవరు తప్పుపట్టరు. అయితే జనసేన పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ అభిమానులు అయితే నిన్న ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితులు మనం చూసాం. మరి జనసేన పార్టీ కార్యకర్తలు అదేవిధంగా టీడీపీ పార్టీ కార్యకర్తలు గొడవ పడుతున్నటువంటి వీడియోస్ కూడా మనం నిన్న వైరల్ అయినటువంటి పరిస్థితులు మనం చూసాం సోషల్ మీడియాలో. సో దీనికి ప్రధాన కారణం ఈ పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి సంబంధించి ఏదైతే జనసేన పార్టీ నాయకులు, జనసేన పార్టీ కార్యకర్తలు పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు, ఇటు టీడీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు ఈ సచివాలయ ఉద్యోగస్తులతో పాటు. సో ఇది ఈ ప్రాంతంలో మేమే పంచాలని చెప్పి వాళ్ళంటే లేదు మేము పంచాలని చెప్పి ఒకరికొకరు గొడవ పడుతున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో చాలా చాలా చోట్ల కనిపించింది. సో ఈ పార్టీ కార్యకర్తలకు వీళ్ళంతా కూడా మేము కష్టపడ్డాం, మేము లేకపోతే టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చే అవకాశమే లేదు, ప్రభుత్వ వైఫల్యాలను గట్టిగా ప్రజల్లోకి తీసుకుపోయి chandrababu naidu హామీలు అమలు చేయరనేటువంటి అభిప్రాయాలు ఉన్నప్పటికీ కూడా నన్ను నమ్మి ఓట్లు వేయండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పినందుకు కారణంగానే ప్రజలు నమ్మి ఓట్లు వేశారు కాబట్టి ఈరోజు అధికారంలోకి వచ్చాం. కాబట్టి మాకు కూడా ఈ ప్రభుత్వంలో సమాన పాత్ర ఉంటుంది, మేము కూడా అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటామని చెప్పి ఒకరి మీద ఒకరు నిన్న నిన్న గొడవ పడ్డ సందర్భాలు అనేకం. సో ఈ కార్యకర్తల అంశం పక్కన పెడితే కనుక ఎవరు అవునన్నా కాదన్నా టీడీపీ కూటమి అధికారంలోకి రావడానికి కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి Pawan Kalyan. T D P party B J P పార్టీకి ఉన్నటువంటి దూరాన్ని దగ్గర చేసి ఏకతాటి మీదకి తీసుకొచ్చి ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీలకుండా ముగ్గురు కలిసి పోటీ చేసి ఎన్నికలు గెలిచి అఖండ మెజార్టీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పవన్ కళ్యాణ్ది. ఎవరు ఈ గత ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలో అమలు చేసే విషయంలో నేను బాధ్యత తీసుకుంటాను, నన్ను నమ్మి ఓటు వేయండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పిన పరిస్థితి. సో ఆయన కోరుకున్నట్టుగానే ప్రజలు ఓట్లు వేశారు, గెలిపించారు. మరి ఆయనకు తగ్గ మంత్రి శాఖలు కానివ్వండి, అదేవిధంగా డిప్యూటీ సీఎం కూడా వచ్చింది. శాఖలు వస్తే సరిపోతుందా, డిప్యూటీ సీఎంగా ఉంటే సరిపోతుందా, మరి వారికి ప్రాముఖ్యత ఇవ్వాలి కదా అనేటువంటి అభిప్రాయాలు కూడా ఉన్నాయి. సో అలాంటి ప్రాముఖ్యత పవన్ కళ్యాణ్కి ఇవ్వలేదు అనేటువంటి ఆవేదనను జన సైనికులు చెప్తున్నటువంటి పరిస్థితి. కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అదేవిధంగా డిప్యూటీ సీఎంకి సంబంధించినటువంటి ఫోటోలు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఎలక్షన్ ముందు కూడా, ఎలక్షన్ తర్వాత కూడా ఏదైనా ఒక కార్యక్రమం చేస్తే కనుక అక్కడ ఇద్దరికి ప్రయారిటీ ఇస్తూ మరి అక్కడ ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం వీళ్ళిద్దరికి సంబంధించినటువంటి ఫోటోలను ప్రచురిస్తూ వచ్చారు. కర్ణాటక రాష్ట్రంలో కూడా అదే రకంగా చేస్తూ వచ్చారు. సో దాని ఎగ్జాంపుల్స్ కూడా చూపిస్తూ నిన్న పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి సంబంధించి మరి పవన్ కళ్యాణ్ ఫోటో ఎందుకు పెట్టలేదు, పవన్ కళ్యాణ్ గురించి ఎక్కడ ఎందుకు ప్రస్తావించలేదు అనేటువంటి అభిప్రాయాలను మరి పార్టీ కార్యకర్తలు చెప్తున్నటువంటి పరిస్థితి. నేను chandrababu naidu గారు మాట్లాడినటువంటి మాటలను కూడా వాళ్ళు తప్పుపడుతున్నారు. ఏ రకంగా నేను ముఖ్యమంత్రిగా ఏం చేయాలో నేను చూపిస్తాను, ముఖ్యమంత్రి పదవి ఎలా ఉంటుందో నేను చూపిస్తాను, ఈ పథకాల అమలు ఏ రకంగా చేయాలో నేను చూపిస్తాను అని నేను నేననే పదం వాడారు. ఎలక్షన్కు ముందు మాత్రం మేము అన్నారు, ఎలక్షన్ తర్వాత నేను అన్నాడు. సో మరి ఈ రకంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. పవన్ కళ్యాణ్ గారిని కలుపుకొని వెళ్ళాలి. పవన్ కళ్యాణ్ గారిని నమ్మే ఓట్లు వేశారు. పవన్ కళ్యాణ్ గారు ఈ ఏదైతే పథకాల అమలుకు సంబంధించి తన బాధ్యత తీసుకుంటానని చెప్పి గతంలో చెప్పారు. కాబట్టి ప్రాముఖ్యత ఎక్కడ కూడా తగ్గకూడదు అనేటువంటి విషయాన్ని పార్టీ సైనిక జనసేన పార్టీ నాయకులు చెప్తా ఉన్నారు. సో మొదటి రోజు మొదటి పథకం అమలు చేసే విషయంలోనే జనసేన పార్టీ అధినేతకు chandrababu naidu షాక్ ఇచ్చారు. సో ఇది కరెక్ట్ కాదనేటువంటి అభిప్రాయాలు నిన్న సోషల్ మీడియా వ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి. సో భవిష్యత్తులో ఈ ఇదే రకంగా కొనసాగితే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక అస్త్రం చిక్కినట్టుగా ఉంటుంది. మేము గతంలో చెప్పాం, ఇది జస్ట్ షాంపిల్ మాత్రమే, ఇది జస్ట్ ఆరంభం మాత్రమే, ముందుంది ముసల పండగ. సో వీళ్ళు కలిసి ఉండలేరు, ఏకాభిప్రాయంతో ఉండలేరు, chandrababu naidu హామీలు అమలు చేయలేడు, కాబట్టి ఖచ్చితంగా వీరి మధ్య గొడవలు వస్తాయని చెప్పి మేము ముందే చెప్పామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పేటువంటి అవకాశం ఉంటుంది. సో వీళ్ళు మళ్ళీ అధికారంలోకి రావాలంటే కనుక టీడీపీ కూటమి ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఇప్పుడు ఏదైతే చెప్పిన హామీ నెరవేరుస్తూ వచ్చారో అదే రకంగా అన్ని హామీలు అమలు చేస్తూ వీరిద్దరు కూడా బీజేపీ పార్టీ కూడా ముగ్గురు కూడా ఏకతాటి మీద ఎలక్షన్ ముందు ఏ రకంగా ఉన్నారో ఎలక్షన్ తర్వాత కూడా మళ్ళీ వచ్చే ఎలక్షన్ వరకు కూడా ఇదే రకంగా ఉంటే భవిష్యత్తులో వారికి మంచి విజయ అవకాశాలు ఉంటాయి. లేకపోతే వైసీపీకి ఏ రకంగా అయితే మన రిజల్ట్ వచ్చిందో ఆ రకంగా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కానీ అదేవిధంగా chandrababu naidu గారు కానీ మరి వీరంతా దీని మీద ఏమైనా దృష్టి పెడతారా, లేకపోతే నాకు అవసరం లేదని చెప్పి chandrababu naidu వదిలేస్తారా అనేది మాత్రం చూడాలి. ఏదేమైనా కూడా మొదటి రోజు పవన్ కళ్యాణ్కి షాక్ ఇచ్చారనేటువంటి అభిప్రాయాలు అయితే నిన్న సోషల్ మీడియా వేదికగా జరుగుతూ ఉన్నాయి. టీడీపీ అండ్ అదేవిధంగా జనసేన పార్టీ నాయకులకు సంబంధించినటువంటి వాగ్వాదానికి సంబంధించినటువంటి వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.